హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ అండ్ లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది, నాకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను లంచ్లోకి అయితే వంకాయ తాలింపు అండ్ శనక్కాయ పప్పుల పచ్చడి, అన్నం, అంతే. ఇంకా వంకాయలను అయితే నేను పొడి పొడిగా కట్ చేసుకున్నాను. వంకాయ తాలింపు చేసి చాలా రోజులు అయిపోయింది అనమాట. వంకాయ ఇంకా సీ సెక్షన్ అయ్యింది, వంకాయ తినకూడదు కదా 4 మంత్స్ అలా వంకాయ జోలికే వెళ్ళలేదు. కొంతమంది అంటున్నారు అది తిన్నా ఏం కాదు అనేసి, అయినా నేను తినలేదన్నమాట ఇన్ని రోజులు. ఈరోజు వంకాయ ఫ్రై చేసి తిందాంలే అనేసి వంకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. వంకాయ ఫ్రై చేసే ముందు అనుకున్నాను ఫ్రై ఇలా వస్తుంది, మనమైతే బాగా తినేయాలి అనేసి. చేసిన తర్వాత అనుకున్నాను, అబ్బా ఏందబ్బా ఈ వంకాయ ఫ్రై ఇలా వచ్చిందని. ఎక్కువ ఏం తినలేదు, కొంచెమే తిన్నాను, నాకు నచ్చలేదు. ఏంటి నువ్వు చేసిన వంట నీకే నచ్చలేదా అంటారా? అవునండి, నాకు నచ్చలేదు. ఎందుకో మరి కొంచెం కరకరలాడుతూ రాలేదు, ముద్ద ముద్దగా వచ్చినట్లు అనిపించింది. వంకాయలు ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకూడదంట, మూత పెడితే అలా వస్తుందని చెప్పారన్నమాట. నాకు తెలుసు, కానీ ఎందుకో మర్చిపోయి మూత పెట్టి మగ్గించేసాను. దానివల్ల ఏమో బహుశా అలా వచ్చేసాయి. ఇంకా వంకాయలు అలా సన్న సన్న కట్ చేసుకోవడానికి అయితే చాలా టైం పట్టింది. ఇంకెలాగో ఒకలాగా ఇంకా కట్ చేసుకొని అయితే వంకాయ తాలింపు అయితే అయిపోయింది అనమాట, కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే కదా. ఇంకా వంకాయలు కట్ చేసుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఆవాలు అండ్ వేరుశనగ పప్పు వేసుకున్నాను, మిరపకాయలు ఉంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని తర్వాత మన వంకాయలు అయితే వేసేసి ఫ్రై చేసుకోవడమే. సాల్ట్ పసుపు వేసి మగ్గించామంటే ఇంకా వంకాయలు కొంచెం త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఆ దొండకాయలాగా లేట్ అయితే అవ్వదు. ఇంక వేరుశనగ పచ్చడి అయితే ఫస్టే చేసేసాను ముందుగానే, ఎందుకంటే కరెంటు పోతుందేమోనని. కరెంటు పోతే పచ్చడి అనేది చేయలేం కదా. ఇన్వర్టర్ ఉంది కానీ అందులో చేస్తే ఇంకా ఇన్వర్టర్ హ్యాంగ్ అయిపోతుందని చేయలేదు. ఇక్కడ జాంకాయ కాసింది.